అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ హరిరఘుప్రియ గారు మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం మేడం రెండు వేల ఇరవై నాలుగులో సంక్రాంతి పద్నాలుగో తారీఖు వచ్చింది.
నమస్తే అమ్మా.
మరి రెండు వేల ఇరవై ఐదులో ఈసారి సంక్రాంతి మరి ఎప్పుడు వచ్చింది? పద్నాలుగా లేక పదిహేనా? అలాగే పూజా విధానానికి సంబంధించి ఏదన్నా ఒక శుభముహూర్తం ఉంటే తెలియజేయండి. ఆ రోజు ఏ దేవుణ్ణి ఆరాధించాలి, మరి makar sankranti అని పేరు ఎలా వచ్చింది మాకు తెలియజేయండి మేడం.
అయితే మనకి రెండు వేల ఇరవై ఐదు గతంలో లాగా మనకి సంశయం ఏమీ లేదు. ఈ సంవత్సరం అంటే ఇరవై ఐదులో జనవరి పద్నాలుగో తారీఖే మనకి చక్కగా పదమూడో తారీఖు భోగి పడింది, సంపూర్ణంగా ఉంది, ఏ కన్ఫ్యూజను లేదు. అలాగే పద్నాలుగో తారీఖు సంపూర్ణంగా ఉంది Sankranti, same అలాగే ఉంది, ఎక్కడా మార్పులు లేదు.
Same date last year లాగా.
పదిహేనో తారీఖు కనుము యాజ్ యూజువల్ ఎలా ఉందో అలాగే ఉంది. అయితే makar sankranti అని ఎందుకు వచ్చింది అంటే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు కాబట్టి దీనికి మకర సంక్రమణము అంటారు. సంక్రమణం అంటే ఒక ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి మారటము సంక్రమణం అంటారు. అయితే ఇది మకర రాశిలో ఈయన ప్రవేశిస్తున్నాడు కాబట్టి ఆయన పేరు మీదుగా మకర సంక్రమణం అయింది. అయితే దీనికి ప్రత్యేకమైన సమయము అంటే ఇది మంగళవారము, అంటే జనవరి పద్నాలుగో తారీఖు మంగళవారం నాడు వచ్చింది. శుభ సమయము అంటే ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాలకి మన స్నానపానాదులు అన్నీ అయిపోయి పూజకి ఉపక్రమించాలి. ఏడు గంటల పదిహేను నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల నలభై ఆరు నిమిషముల వరకు ఈ మకర సంక్రమణం అనేది మనకి పుణ్య శుభ సమయం అనమాట. ఈ సమయంలో మనం ఏం చేస్తుంటామంటే స్నానాలు చేసుకోవడము, ఇల్లు వాకిళ్ళు తోరణాలు కట్టుకోవడము, ఇంకా ఆడవాళ్ళకి హడావిడే హడావిడి, చిన్న పిల్లలుగా పెద్దవాళ్ళు కూడా గాలిపటాలు ఎగరేస్తారు ఆ సాయంత్రం సమయంలో.
చిన్నపిల్లలు గాలిపటాలు ఎగరేస్తూ ఉంటారు.
అంటే ఇది గాలిపటాల పండుగను కూడా చాలా మంది అంటుంటారు. అయితే ఆ ఉత్సాహం, కొత్తదనం కదా వస్తుంది. ఇంకా రైతుల సందోహం చూసుకోపోతే కొత్త పంట ఈ పంట చేతికి వస్తుంది. మామూలుగా చూసుకున్నట్టయితే కొత్త అల్లుళ్ళు ఇళ్ళకి వస్తారు. ఇంకా మామగారులకి ఓ విపరీతమైన ఖర్చులు, పెళ్లి ఖర్చులతో పాటు ఈ ఖర్చులు కూడా. అయితే ఈ అత్తగారులకి ఏమిటి, వాళ్ళు ఇంకా అల్లుళ్ళకి కొత్త అల్లుళ్ళకి కొంచెం మంచి చేసుకోవాలి, కూతురు బాగా చూసుకోవాలని చెప్పి వాళ్ళేమో రకరకాల పిండి వంటలు చేస్తుంటారు. కొత్తగా అప్పుడే పంట చేతికి వచ్చిన బియ్యంతో, అంటే ప్రతి దాంట్లోనూ ఆనందంతో పాటు ఆయుర్వే అంటే ఆరోగ్యము, ఆధ్యాత్మికం కూడా ప్రతి దాంట్లోనూ మనకి కనబడుతుంది అనమాట. అయితే ఈ makar sankranti అప్పుడు ఆ పాత రోజుల్లో ఏం చేసేవాళ్ళంటే ఇల్లు వాకిళ్ళు అలకడము, ఆవు పేడతో అలకడము అట్లా చేసేవారు. ఇప్పుడు ఆ అలకడాలు అవి లేవు కాబట్టి రంగవల్లులు పెట్టుకొని తోరణాలు కట్టుకొని, బంతిపూల తోరణాలు, మామిడి తోరణాలు ఎక్కువగా కడతారు. బంతిపూల తోరణాలు దేనికి కడతారు అంటే కుజగ్రహానికి సంబంధించినటువంటివి దోషాలు కానీ మన ఇంట్లోకి ప్రవేశించకుండా, నెగిటివిటీ ప్రవేశించకుండా. తర్వాత బంతి పూలల్లో ఉండే ఆ వచ్చే పరిమళము మన ఒంటిలో, అంటే ఇది ఎలాంటి సంధి సమయము మనకి ఇటు చలికాలము, బాగా ఉధృతమైన సమయం అనమాట. దానివల్ల ఎటువంటి క్రిములు రాకుండా ఉండడం కోసము బంతిపూలు, ఆక్సిజన్ ప్యూరిఫై అవ్వడం కోసము మామిడాకుల్ని మనం తోరణాలుగా కడతాము. ప్లాస్టిక్ కట్టడం కాకుండా ఇలాంటివి కడితే అట్లీస్ట్ పండగల టైం అప్పుడు దానివల్ల ఆరోగ్యము. దా ఇంకొకటి ఏంటంటే బుధగ్రహానికి కూడా మనం తెలియకుండానే గ్రహాలన్నింటినీ కూడా మనం వాళ్ళకి సంతృప్తి చేసినట్టు అనమాట ఈ పండగ సీజన్స్ అంటే. అయితే ఏంటంటే ఈ మకర సంక్రాంతిలో మనం ప్రత్యేకంగా చేయవలసింది అంటే కనుక విష్ణుమూర్తికి అర్చన చేస్తాము. తర్వాత సూర్యుడికి పొంగలి నివేదన చేస్తాము. పొంగలి అంటే పరమాన్నము, మళ్ళా అందుకనే మనం దీన్ని పొంగల్ కూడా అంటుంటారు. అయితే పన్ అన్న పరమాన్నం చేస్తాము. కొత్త బెల్లంతో, కొత్త బియ్యంతో, ఆవు పాలతో పరమాన్నం చేస్తాము. ఈ పరమాన్నము సూర్యుడికి నైవేద్యం పెడతాము. నైవేద్యం పెట్టడంలో గల ఆంతర్యము ఏంటంటే, ఒకటి మన ఇల్లు శుభాలతోనూ అష్టైశ్వర్యాలతోనూ ఆయురు ఆరోగ్యాలతోనూ ఎటువంటి చీడపీడలు లేకుండా ఉండడం కోసము పాలు ఎలా పొంగుతాయో మన ప్రతి ఒక్క ఇల్లు ఇలాగ సంతోషాలతో పొంగాలి అని ఒక ఆంతర్యం అనమాట. తర్వాత మన ఆధ్యాత్మిక పరంగా చెప్పాలనుకుంటే దేవుడికి నైవేద్యం పెడతాము. ఇది ఈరోజు మనం ప్రత్యేకంగా ఎవరెవరిని పూజించుకోవాలి? విష్ణుమూర్తిని, మహాలక్ష్మిని, సూర్యనారాయణమూర్తిని మనం పూజించుకుంటాము. సూర్యనారాయణమూర్తిలో అంటే సాక్షాత్తు మహావిష్ణువు యొక్క అవతారమే మరొక అవతారమే. అంటే పన్నెండు సూర్యులు ఉంటారు. ఆ ద్వాదశ సూర్యులు కూడా ఆదిత్యులు అంటాము. ద్వాదశ ఆదిత్యులు కూడా విష్ణుమూర్తి యొక్క అంశలే అనమాట. సో ఇది makar sankranti యొక్క విశేషత.
మేడం, విష్ణుమూర్తికి పూజ చేయాలని చెప్పారు. పూజా విధానానికి సంబంధించి ఏదైనా శుభముహూర్తం ఏదన్నా ఉందా?
అంటే మనం ఏడు గంటల పదిహేను నిమిషాలకి మనకి మొదలవుతుంది కదా, ఈ సమయంలోనే మనం విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి, సూర్యునికి ఎలా పూజ చేస్తాము అని ఒక సందేహం రావచ్చు. సూర్యుడు గ్రహము అనుకుంటాము, మనం ఆదిత్యుడిని దేవుడిగా కూడా కొలుస్తాము. అంటే ఎవరి ఇంటి ముందైనా సరే సూర్యుడికి మనం రథం ముగ్గు వేస్తాము. అది రథసప్తమి రోజు ఎలాగైతే వేస్తామో ఇప్పుడు కూడా ఆ ముగ్గు వేసుకుని రథం ముగ్గులు అవి ఎలాగ పెడతాం కదా, ఆ ఇంటి ముందు పెరడులో కానీ ఎవరికి ఎక్కడ స్థలం ఉంటే అక్కడ ఆ ముగ్గు వేసి స్వామివారికి రేగు ఆకులు, రేగు ఆకులలో ఈ నైవేద్యం అనేది పెడతాము. అంటే మిగతా విస్తరాకుల్లో పెట్టచ్చు, లేదా అంటే అని అడగొచ్చు, విస్తరాకుల్లో పెట్టచ్చు, వెండి పళ్ళల్లో పెట్టచ్చు, లేదంటే అరిటాకులో పెట్టచ్చు అని అనుకుంటారు. కానీ రేగు ఆకు అనేది చాలా చిన్నదిగా ఉంటుంది. దానిలో రేగు పండుతో సమానంగా ఈ ఈ స్వామివారికి నైవేద్యం పెడతామన్నమాట. ఇది దీని యొక్క విశిష్టత.
మేడం, సంక్రాంతి అనగానే ముగ్గులు, గొబ్బెమ్మలు చాలా ఆనవాయితీగా చేస్తూ ఉంటారు. కేవలం మరి ఇది ఏదో చూపించుకోవాలి అలంకారం కోసమేనా, ఏదన్నా ప్రత్యేకంగా కారణాలు ఏమైనా ఉన్నాయా అలా చేయడానికి?
ప్రత్యేకమైన కారణం ఉంది. ఎందుకు అంటే మీరు వామనుడు బలిచక్రవర్తి కథ విన్నారు కదా. అయితే వామనుడు బలిచక్రవర్తిని పాతాళ లోకంలోకి తొక్కేస్తాడు. మూడు దానాలు అడుగుతాడు కదా, ఆ మూడు దానాల్లో ఒక దానము ఎక్కడ ప్లేస్ లేకపోతే నాకు తల మీద పెట్టు అంటారు కదా, ఆ దానంలో ఆ దానం ఇచ్చినప్పుడు ఈయన అన్ని దా అన్నీ అయిపోయినాయి, మూడు ప్లేస్లు అయిపోయింది, మూడో కాలు ఎక్కడ పెట్టుకోవాలి అని అడిగినప్పుడు ఆ బలి చక్రవర్తి నా తల మీద పెట్టు అంటాడు. ఆ పెట్టినప్పుడు ఆయన పాతాళ లోకంలోకి పంపించేస్తాడు. ఎప్పుడైతే పాతాళలోకి పంపించినప్పుడు ఈయన అడుగుతాడు బలిచక్రవర్తి, నేను ఎప్పుడు రావాలి, ఇంకా నాకంతా ఇక్కడే కదా, అంటే ఇంకింతేనా నాకు అని అంటే, అప్పుడు శ్రీ మహావిష్ణువు ఏం చెప్తాడంటే, లేదు, మకర సంక్రమణం అప్పుడు అంటే ఈ ధనుర్మాసంలో నువ్వేం చేస్తావంటే ఈ మాసం మొత్తంలో మొదటి రోజున నువ్వు భూమి మీదకి అశరీరంగా తిరుగుతుంటావు. తిరిగినప్పుడు ఏ ఇంట్లో అంటే ప్రతి ఇంట్లో కనుక ఆ బియ్యం పిండితో ముగ్గులు, ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలు, ఆ పూజలు లేని గడపని కనుక ఉంటే కనుక వాళ్ళకి నీ యొక్క పాపాలని ఇచ్చేసాయి. అంటే బలిచక్రవర్తి అంటే రాక్షసుడే కదా, నీ నువ్వు ఏవైతే పాపాలు చేసావో ఆ పాపాలని వారికి ఆ ఇంట్లో వదిలిపెట్టే అంటారు. అది ఆధ్యాత్మిక పరంగా. అయితే ఇక్కడ మనము నువ్వులు తప్పనిసరిగా ఆ రోజు తినాలి. ఎందుకు అంటే నువ్వులు శనేశ్వరుడికి ప్రతీక. అయితే శనేశ్వరుడి తండ్రి ఎవరు? సూర్యుడు. వీళ్ళిద్దరూ కలిసి ఈ మాసంలో ఈ రోజు ప్రత్యేకత సంతరించుకుంది. అందుకని నువ్వులను ఈ రోజు తప్పనిసరిగా తినవలసిందే. ఏదో ఒక రూపంలో నువ్వులను తీసుకోవాలి. అప్పుడు శని ప్రీతికరంగా అవుతాడనమాట. వీళ్ళిద్దరూ తండ్రి కొడుకులే కదా. అయితే ఇంకొకటి ఆధ్యాత్మిక పరంగా ఏంటి చెప్పొచ్చు అంటే, ఇది ఆధ్యాత్మిక పరంగా శని యొక్క ప్రీతి కోసము, సూర్యుడి యొక్క ప్రీతి కోసము. అయితే మనకి ఆరోగ్యం కోసం గురించి కూడా చెప్పుకోవాలి కదా. నువ్వులు తినడం వల్ల ఏమవుతుందంటే ఈ పన్నెండు నెలల్లో అంటే ఈ పదకొండు నెలల్లో మనము అన్ని రకాల తిళ్ళు తింటుంటాం కదా. తినడం వల్ల ఏమవుతుంది, లోపల ఇంకా వారు చెప్పేదేముంది, అన్ని రకాల టాక్సిక్స్ ఉంటాయి. వాటి వల్ల అనారోగ్యం రాకుండా జీర్ణాశయంలో శుభ్రత కోసం అనేది నువ్వులు తింటాం. ఇది ఆరోగ్యపరంగా ఆ రోజు తప్పనిసరిగా నువ్వులు తీసుకోవాలి. ఏ రూపంలోనైనా కానీ నువ్వులు ఉండలో, చిమ్మిలి ఉండలుగానో తీసుకుంటాము. ఇంకొకటి ఏంటంటే ఈ నైవేద్యము మనం పరమాన్నం చేసింది సూర్యుడికి ఎలాగైతే పెడతామో ఈ నువ్వుల ఉండ కూడా సూర్యుడికి పెడతామన్నమాట. నువ్వుల ఉండలో మనకి కలిపేది ఏముంటుందంటే చిన్న చుక్క ఆవు పాలు, నువ్వులు, బెల్లము, ఈ మూడు. బెల్లము కుజుడికి సంబంధించి ఇష్టమైన పదార్థం కాబట్టి, అంటే కుజ సంబంధించింది కాబట్టి ఇవి మనకి ఈ దోషాలు పోవడానికి, ఆరోగ్యం కలగడానికి ఈరోజు మనం తప్పనిసరిగా మర్చిపోకుండా నువ్వులను కూడా మనం ప్రధానంగా తీసుకుంటాము. అయితే అని చెప్పాడు కదా. ఈరోజు ఎవరిల్లు అయితే ముగ్గులు ఉండవో, ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలు ఉండవో, నీ పాపాలు వాళ్ళకి ఇచ్చే అంటాడు. అందుకని ఏం చేస్తారంటే అది ఆధ్యాత్మిక పరంగా. మనం మామూలు పరంగా అంటే లౌకిక పరంగా చూడాలి అంటే ముగ్గులు బియ్యపిండితో వేయడం వల్ల మనం పెద్ద పెద్ద అంటే కుక్కలకి కానీ ఆవులకు కానీ పెద్ద పెద్ద జంతువులకి కానీ పక్షులకు కానీ మనం పెట్టగలుగుతాము. మరి చిన్న చిన్న క్రిమి కీటకాలకి మనం ఎక్కడ పెట్టగలుగుతాము? పెట్టలేం కదా. మరి వాటికి కూడా ఆహారం కావాలి కదా. అవి ఎలా తింటాయి అంటే మనం ఈ రకరకాల తయారు చేసిన ముగ్గులతో ఆ కలర్స్లో కలిపిన అది కాకుండా న్యాచురల్గా పసుపు, కుంకుమ, బియ్యపిండి వీటితోనే మనం అలంకారం చేసి ముగ్గులు పెట్టాలి. ఆ బియ్యపిండిని చిన్న చిన్న క్రిమికీటకాదులు తింటాయి. వాటికి కూడా మనం ఆ రోజు ఆహారం పెట్టిన పుణ్యం దక్కుతుంది. అందుకే గొబ్బెమ్మలు. ఇంకా నెక్స్ట్ వచ్చేది గొబ్బెమ్మలు. గొబ్బెమ్మలు ఎందుకు పెడతాము అంటే మనకి ఇంట్లోకి దుష్ట శక్తులు రాకుండా ఉండడం కోసం ఒకటి. ఆవు పేడలో అంటే ఆవుకు సంబంధించినటువంటి ఈ పదార్థంలో మనకి ముప్పై రెండు అది ఆయుర్వేదకు సంబంధించిన ఔషధాలు ఉంటాయి ఆవు పేడలో. అవి కనుక మనం పెట్టినట్టయితే కల్లాపి జల్లుతాంగా, ఇప్పుడు కల్లాపి జల్లుకోవడానికి లేదు, అయినప్పటికీ మామూలు నేలైనా సరే కల్లాపి జల్లాలి, జల్లవలసిందే. ఎందుకంటే మనకి అది తప్పనిసరిగా చెయ్యాలి. ఆ కల్లాపి జల్లినప్పుడు కొంచెంగానే మీకు ఎంత ప్లేస్ ఉంటుందో అంత ప్లేస్లోనే ఆవు పేడ నీళ్ళల్లో కలిపి కల్లాపి జల్లి అప్పుడు ముగ్గు పెడతారనమాట. ముగ్గు పెట్టిన తర్వాత ఆవు పేడని మనం లక్ష్మీ అమ్మవారి కింద చూస్తాము. చూసి దానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టి ఆ బంతి పూలను గుచ్చి దానిలో మనం అలంకారం చేస్తాము. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క అంటే రకరకాల ఆకృతుల్లో తయారు చేస్తారు. చేసి ఆ స్వామికి నైవేద్యం పెడతారు. అండ్ I mean ముందు పెడతారనమాట. దానికి కూడా నైవేద్యం పెడతారు తెలుసా. ఆ గొబ్బెమ్మలకి హారతి ఇచ్చి ఈ తీపి పదార్థాన్ని నైవేద్యం పెడతారనమాట. పెడితే ఆ బలిచక్రవర్తి ఇళ్ళన్నీ చూసుకుంటూ పెడతాడు కాబట్టి ప్రతి ఇల్లు కళకళలాడుతూ ఉండాలి అని ఇది ఆధ్యాత్మిక పరంగా ఆరోగ్యపరంగా ఇది అన్నమాట గొబ్బెమ్మల్లో ఉన్న ఆంతర్యము. గొబ్బెమ్మ సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం అన్నమాట.
మేడం, అలాగే సంక్రాంతి రోజు గుమ్మడికాయలు దానం ఇవ్వాలని అంటూ ఉంటారు. దా ప్రత్యేకంగా దేనికంటారు? ఏమన్నా ఫలితం ఉంటుందా అలా చేయడం ద్వారా?
తప్పకుండా. గుమ్మడికాయని మనం కూష్మాండం అంటాము. కూష్మాండం అంటే భూమికి సంబంధించినటువంటిది. భూమిని గుండ్రంగా ఉంటుంది. ఖగోళ శాస్త్రపరంగా చెప్పాలి అంటే మనకి భూమికి సంబంధించినటువంటి ఎటువంటి గ్రహదోషాలు ఉండకుండా ఉండడం కోసము, ఇంట్లో చిన్నపిల్లలున్నా మితిమీరిన వయసు వాళ్ళు ఉంటారు, అంటే పెద్ద ఏజ్డ్ పీపుల్ ఉంటారు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు. అంటే మన ఇల్లు అనగానే అన్ని రకాల వయసుల వాళ్ళు ఉండడము, అన్ని రకాలు మనకి అన్ సమ్మేళనమే మన కుటుంబం అంటే. అంటే ఎవరికైనా గ్రహదోషాలు ఉన్నప్పుడు కానీ, అంటే అందరూ ఇవ్వాలని లేదు, ఇచ్చుకుంటే మంచిది దానము. ఈ కూష్మాండ దానం ఇస్తే భూమండలాన్ని దానం ఇచ్చినంత ఫలితము వస్తుంది అని అర్థం అనమాట. అందుకని కొంతమంది వాళ్ళ వాళ్ళ నెగిటివిటీ పోగొట్టుకోవడం కోసం ఇస్తారు. ఆంతర్యపరంగా ఏంటంటే కూష్మాండ దానం ఇచ్చినందువల్ల మహావిష్ణువు ప్రీతి చెందుతాడు, మహాలక్ష్మి ఇష్టపడుతుంది కాబట్టి భూదేవి కూడా సంతోషించి ఎటువంటి ఉపద్రవాలు రాకుండా ఉండడం కోసము ఇది ప్రత్యేకంగా రైతులు చేస్తారు. ఎందువల్ల అంటే వాళ్ళు చల్లగా ఉండడం కోసమని భూదేవిని కొలుస్తూ ఉంటారు కదా. ఇది ఎక్కువగా రైతు కుటుంబీకులు, రైతు వంశస్థులు ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు భూదేవి అనుగ్రహం పొందడం కోసం. మామూలు వాళ్ళు కూడా చేసుకోవచ్చు, వాళ్ళకి ఏవైనా గ్రహదోషాలు ఉంటే కనుక పోవడం కోసము, అష్టైశ్వర్యాలు కావాలని కూడా చాలామంది చేసుకుంటారు. ఇది చాలా మంచి దానం, ఇది కూష్మాండ దానం అంటారు, అదే గుమ్మడికాయ దానం అనమాట. అది ఈ రోజు చేసుకుంటారు. ఈ రోజు మిస్ అయిన వాళ్ళు మళ్ళీ రథసప్తమి రోజు చేసుకోవచ్చు. ఈ రోజు చేసుకోవడానికి అవకాశం లేదు అని అనుకున్న వాళ్ళు రథసప్తమికి చేసుకున్న తత్సమానమైన ఫలితం వస్తుంది.
పూజ ముహూర్తం సమయం వచ్చేసరికి ఏడు గంటల పదిహేను నిమిషాలని మీరు చెప్పారు. సో చాలా ఇళ్లల్లో ఆ టైం కంటే స్టార్ట్ చేయడం అనేది పాసిబుల్ కాదు. మరి ఆ సమయం కాకుండా ఇంకేదైనా సమయం ఉందంటారా?
మంచి క్వశ్చన్ అన్నా. అయితే ఏడు గంటల పదిహేను నిమిషాలకి మనకి శుభ సమయం ప్రారంభమయ్యింది. మళ్ళీ సాయంత్రం ఐదు గంటల నలభై ఆరు నిమిషముల వరకు ఉంది కదా. అయితే మనకి ఏదైనా మొదలు పెట్టడానికి ప్రారంభం ప్రధానము. తర్వాత అంటే ఇప్పుడు పన్నెండు గంటలకి మనం ఎలాగా దీపం పెట్టము, అదేదో మనం ముందు ఎనిమిది గంటలకో తొమ్మిది గంటలకో మొదలు పెట్టేస్తాం కదా. పనులన్నీ చేసుకునేటప్పటికి పదో పదకొండుకో దీపం పెట్టాం. ఆ ప్రారంభం చేసే సమయం మంచిదై ఉంటే చాలు. అంటే మనం చేసే ఇంకా ఆ తర్వాత కొంతమంది ఇళ్లలో రెండు గంటలు అవుతుంది, మూడు గంటలు అవుతుంది, ఆ పూజ అలా కొనసాగుతూనే ఉంటుంది.
ఎప్పుడు ఎండ్ అయిందనేది పెద్ద ఇంపార్టెంట్ కాదంట.
అది అక్కర్లేదు, మనం ప్రారంభం చేసేది మాత్రము ఈ సమయంలో చేస్తే సరిపోతుంది. ఏడు గంటల పదిహేను నుంచి సాయంత్రం ఐదు గంటల నలభై ఆరు నిమిషాలకు ఈ మధ్య కాలంలో మధ్యాహ్న సమయం నుంచి పూజ మొదలు పెట్టాలి. ఇంకా పొద్దునంతా హడావుడైపోయింది మాకు, అన్ని తోరణాలు కట్టుకునేటప్పటికి హడావుడైపోయింది అని అనుకున్నారనుకోండి, అలంకారం పొద్దున చేసేసుకోండి, సాయంత్రం దీపం వెలిగించుకోండి. ఒకవేళ పూజ కుదరలేని వాళ్ళకి, అంతేగాని అప్పుడు మొదలు పెట్టమని కాదు, ఏ సందర్భంలోనైనా పూజ అవకాశం లేనప్పుడు చేసుకోలేని సమయం అయితే అపరాహ్న సమయము అంటే మధ్యాహ్నం టైం అప్పుడు మనం దీపం వెలిగించాం కదా, పదకొండు గంటల నలభై ఐదు నిమిషముల వరకు మాత్రమే మనకి దీపం చే వెలిగించుకునే అర్హత ఉంటుంది, అంటే ఆ సమయం వరకు. మళ్ళీ పన్నెండు దాటిపోయిందంటే మనకి మంచిది కాదు. మళ్ళీ సాయంత్రం నాలుగు గంటల నుంచి మళ్ళీ మనం ముగింపు చేసుకోవచ్చు. అంటే అక్కడ చేయలేని పని ఇక్కడ చేసుకుంటారనమాట. అయితే ఇంకొకటి ఏంటంటే ఈరోజు ఆ సూర్యుడు తన కొడుకైన శని భగవానుడిని ఇద్దరు కలుసుకునే రోజు అనమాట. చాలా విశేషమైన రోజు సంక్రాంతి రోజు వాళ్ళిద్దరూ కలుస్తారనమాట.
సంక్రాంతి రోజు.
ప్రతి సంక్రాంతికి కూడా ఆ ఇది సూర్యుడు కలుస్తుంటాడు, ఆయన కొడుకైన శని భగవానుడు కలుస్తుంటాడు. వీళ్ళిద్దరూ కలవడంలో గల ఆంతర్యం ఏంటంటే వాళ్ళిద్దరూ కలిసి ఆ మనకి శుభాలను కలగజేస్తారు. అంత క్రితం వరకు మనకి ఏమిటి అంటారు, ఆ ఏ గ్రహ దోషాలున్నా లేకపోతే శనేశ్వరుడు వల్ల కానీ లేదా సూర్యుడు వల్ల కానీ ఏ గ్రహ దోషాలున్నా కానీ ఈ రోజు వాళ్ళిద్దరూ అవన్నీ మర్చిపోతారనమాట. వీళ్ళకి ఏదో చెయ్యాలి, మంచి చెయ్యాలనే సంకల్పంతో ఆ రోజు వాళ్ళిద్దరూ కలుసుకుని ఆ రోజు మనం ఏ కోరిక కోరుకున్నా వాళ్ళు వెంటనే తదాస్తు అనేస్తారు. అంత శుభ సమయం అనమాట అది. ఆ తర్వాత ఏంటంటే ఆ ఈ ఈ రోజు నుంచి మనకి దేవతలకి పగల కాలము, రాక్షసులకి రాత్రి కాలము. మనం ఏ పూజా పునస్కారాలు చేసుకున్నా అసుర సంధ్య లోపల మాత్రమే చేసేసుకోవాలి. ఎందుకంటే మన దేవుళ్ళు మనకి మన పుణ్యాన్ని ప్రసాదిస్తారు, రాక్షసులు మన పుణ్యాన్ని హరిస్తారు కాబట్టి తీసుకెళ్ళిపోతుంటారు. చాలా జాగ్రత్తగా ఇంకా సాయంత్రం అయ్యింది అంటే ఇంకా ఏ పూజలు అవి చేయకూడదు. కార్తీక మాసంలో ఏంటి, మనకి సాయంత్రం వేళ మాత్రమే ద చేసుకుంటారు.
దీపారాధన కూడా ఆ సమయంలో చేస్తూ ఉంటారు.
ఎందుకు అంటే ఆ టైము మనకి ఉపయోగపడుతుంది, అంటే దేవతలు మనకిచ్చిన సమయము. ఎప్పుడైతే ఈ సంక్రాంతి మొదలైందో ఇంకా రాక్షసులు కాచుకుని ఉంటారు, వీళ్ళు ఏ మంచి పని చేసినా తీసేసుకోవాలి అని.
పూజ ప్రారంభించడం అంటే ఏంటి? అంటే కావాల్సిన వస్తువులన్నీ దగ్గర పెట్టుకోవడమా, లేదంటే దీపం వెలిగించడమా? రెండిట్లో ఏది చేస్తే పూజ ప్రారంభమైనట్లు?
మనం భోజనానికి కూర్చున్నాం, ఓకేనా, నీ డౌట్ తీరుస్తాలే. భోజనానికి కూర్చున్నాము అంటే భోజనం అన్నీ మనం సంభారాలన్నీ పెట్టేసుకుంటాం, పప్పులు ఉప్పులు అన్నీ పెట్టేసుకుంటాము. కానీ మనం భోజనం చేస్తున్నాం అనటానికి ఎప్పుడు చేస్తాం? మన చెయ్యి తీసుకెళ్ళి అందులో పెట్టి మనం తినడమే భోజనం చేయడం కదా. అంటే ఇది సరదాగా చెప్పాను సుమా. అయితే మన దీప అన్ని అలంకారం చేసుకుని దీపారాధన ఎప్పుడైతే చేస్తామో, విఘ్నేశ్వరుని తలుచుకుని కదా చేస్తామో, ఆ దీపారాధన చేసినప్పుడు దీపం వెలిగించే సమయమే ప్రధానమైన సమయం అన్నమాట. ఇవన్నీ మనం అరేంజ్మెంట్స్ చేసుకుంటాము. దీపం వెలిగించిన సమయమే ప్రధానంగా తీసుకుంటాము.
రెండు వేల ఇరవై ఐదులో సంక్రాంతి ఎప్పుడు వచ్చింది, ఏ దేవునికి పూజించాలి, పూజా విధానం, అలాగే ఇంకా సంక్రాంతికి సంబంధించి చాలా ధర్మ సందేహాలు కూడా మాకు ఒక క్లారిటీ ఇచ్చారు మేడం. మీకు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ధన్యవాదాలు మేడం.
Thank you నాన్న. మీకు మన ప్రేక్షకులకు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.